లేకపోతే మన పార్టీకి చెందిన వాళ్ళు, ఎదుటి పార్టీకి చెందిన వాళ్ళు అనే తరతమ భేదాలు కూడా నా దగ్గర లేవు. దరఖాస్తులు ఎవరైతే తహసీల్దార్ గారు పంపిస్తారో వాటిని 100% ఆమోదించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఒక్కరు నేను అసలు ఆ దరఖాస్తుదారు పేరు కూడా చూసే ఆలోచన చేస్తలేను. నాకు అది అవసరమే లేదు. ప్రభుత్వం ఇచ్చే పథకం ఇది, లబ్ధిదారులందరికీ న్యాయం చేకూరాలనే ఒకటే ఆలోచన తప్పించి వారికి ఇవ్వాలి వీరికి ఇవ్వద్దు అనే భేదభావం నా దగ్గర ఉండనే ఉండదు. వచ్చే 5 సంవత్సరాలు మీరు ఎవ్వరు దరఖాస్తు పెట్టుకుంటే అర్హులైన వాళ్ళందరికీ అదే రోజు నా దగ్గరికి వచ్చిన దరఖాస్తుకు మీద సంతకం చేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాను. కాబట్టి మీరు ఎవ్వరు అపోహలు పెట్టుకోవద్దు, లీడర్ల దగ్గరికి పోవాల్సిన అవసరమే లేదు. ఈ దరఖాస్తు మన అమలవుతుంది, ఈ దరఖాస్తు అమలు కాదు అనే ఆలోచన చేయకండి. మీరు అర్హులు అయితే తహసీల్దార్ గారి సర్టిఫికేట్ మీకు ఇస్తే, సర్టిఫై చేస్తే తప్పకుండా మీకు కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొలువుదీరిన రాష్ట్ర ప్రభుత్వం 1,00,116తో పాటు తులం బంగారం కూడా ఇస్తామనే వాగ్దానం చేసింది. కానీ ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, నిధులన్నీ నిండుకున్నాయి, ఖజానా నిండుకున్నది. కాబట్టి అసెంబ్లీలో ఈ సమస్యను కూడా లేవనెత్తుతాం. తప్పకుండా ప్రభుత్వం దగ్గర నిధులు సమకూరగానే ఈ కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు వచ్చే, అంటే గతంలో ఇచ్చిన వారికి అయితే ఇవ్వలేం, కానీ కొత్తగా దరఖాస్తు పెట్టుకునే వారికన్నా తులం బంగారంతో పాటు 1,00,116 ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. ప్రభుత్వం దగ్గర నిధులు లేక చాలా ఇబ్బంది కూడా ఉన్నది. గత 6 నుంచి 8 నెలలుగా పంచాయతీరాజ్కి కానీ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, గ్రామ పంచాయతీలకు కానివ్వండి, మున్సిపాలిటీకి కానివ్వండి, ఆర్అండ్బి పనులకు కానివ్వండి, ఒక్క రూపాయి కొత్తగా రాలే. గతంలో ఉన్న పథకాలను కొనసాగించడానికే మన దగ్గర డబ్బులు లేని పరిస్థితి. కాబట్టి దాని నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఒకసారి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే మిగతా సమస్యల మీద దృష్టి సారించవచ్చు. కొన్ని పనులు మండలంలో జరుగుతున్నాయి. నారుకు కౌటాలకు మధ్యలో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కూడా పూర్తయింది. అప్రోచ్ రోడ్ ఒకటి బాకీ ఉన్నది. వారం 10 రోజుల్లో అప్రోచ్ రోడ్ నిర్మాణం కూడా రైల్వే వారితో చేపిస్తున్నాం. ఎందుకంటే